ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు రాజ్యస్థానం నుంచి లాభస్థానంలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కుజుడు రాజ్యస్థానం నుంచి లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుంచి కుజుడు రాజ్యస్థానం నుంచి అంటే పదవ స్థానం నుంచి పదకొండవ స్థానంలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ పదకొండవ స్థానంలోకి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం మనం మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా తృతీయ కుంభ కుంభరాశి వాళ్ళకి తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలోకి వెళ్తున్నాడు. తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మరొక ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి పనులైనా సరే, ఎలాంటి కార్యక్రమాలైనా సరే మీరు చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులు ముఖ్యంగా మీ సోదరులు సోదరీమణుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా ఉంటాయి. వాళ్ళ ప్రోత్సాహం బాగా ఉంటుంది. ఇంతకాలం మిమ్మల్ని దూరం దూరం పెట్టిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి చేరుకుంటారు. మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా భుజం తట్టి ప్రోత్సహిస్తారు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా రాజ్యాధిపతి లాభస్థానంలోకి వెళ్ళాడు.
ఈ రాజ్యాధిపతి లాభస్థానంలోకి వెళ్ళటం వల్ల ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసే వాళ్ళకి ఆర్థికంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. దానివల్ల వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఆర్థిక వెసులుబాటు కలుగుతుంది, ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో మంచి లాభాలని ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ధనం అన్ని రకాలుగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ధనం బాగా వీళ్ళకి చేరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవాళ్ళు, వ్యవసాయ రంగాల్లో ఉండేవాళ్ళు, స్పెక్యులేషన్స్ రంగాల్లో ఉండేవాళ్ళు, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ police department, fire department, defence department ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైన, అందులో ఆయా ఉద్యోగాలు చేసేవాళ్ళకి, ఆయా వ్యాపారాలు చేసేవాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ కొనాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా కూడా అవి కొనుక్కుని స్థిరాస్తులను పెంచుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు నచ్చినట్టుగా ఉంటారు, మీకు నచ్చిన వస్త్రాలు కట్టుకుంటారు, నచ్చిన తిండి తింటారు, నచ్చినట్టుగా మీరు జీవించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ప్రతి పనిని కూడా మీరు చాలా సాహసోపేతంగా, ధైర్యంగా చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి, మరిన్ని సత్ఫలితాలు పొందడానికి, ఆయా కార్యక్రమాల్లో మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీ యొక్క కలలకు అనుగుణంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా కూడా కార్యసిద్ధి కలుగుతుంది. అవన్నీ కూడా మంచి విజయాలని అందిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. ధనలాభం బాగా కలుగుతుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకి అత్యద్భుతమైన లాభాలు వస్తాయి.
ఆ వ్యాపారాల్లో ఊహించిన లాభాలను వాళ్ళు అందుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. గతంలో మీరు అనారోగ్యంతో బాధపడి వ్యాధులతో రోగాలతో బాధపడుతుంటే వాటిని అన్నింటి నుంచి కూడా మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. వాటిని అన్నింటి నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క స్థితి డెఫినెట్గా మారుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవ మర్యాదలు దొరుకుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మీరు చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్యంగా చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. దానివల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు చాలా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతకి కొత్త ఉద్యోగాలు రావడానికి, కాంపిటేటివ్ పరీక్షల్లో వాళ్ళు పరీక్షల్లో వాళ్ళు విజయం సాధించడానికి, వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆత్మవిశ్వాసంతో మీరు కృషి చేయండి, పట్టుదలతో కృషి చేయండి, చిత్తశుద్ధితో కృషి చేయండి. దానివల్ల చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబ పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద లాభస్థానంలోకి వచ్చిన కుజుడి వల్ల వీళ్ళు చాలా ఉత్సాహవంతంగా, చాలా ధైర్యంగా, చాలా సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలకు అనుగుణంగానే వాళ్ళు మంచి విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు దుర్గా సప్తశతి పారాయణం, లేకపోతే దేవీ ఖడ్గమాల స్తోత్రం, లేకపోతే దుర్గా ఆపదుద్ధార స్తోత్రం, ఇలాగ ఏదైనా సరే మీరు పఠించటం వల్ల శాంతి చేకూరి మరిన్ని ఉన్నత విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.